ఓకే, సాయంత్రం
5 రూపాయలు అదే.
రేట్లు పెరిగినాయి. గోంగూర చూసినా కూడా 10 రూపాయలకి 2 కట్టలు ఇస్తున్నారు. ఇదివరకు అనుకో 5 కట్టలు ఇచ్చేవాళ్ళు. అన్ని రేట్లు పెరిగినాయి. ఆకుకూరలు కూడా 50 రూపాయలకి ఇన్ని రావట్లా. కుటుంబం తినడానికి లేకుండా అయిపోయింది.
రావట్లేదు.
ఎప్పుడు లేదు, ఈ 5 సంవత్సరాల్లో పెరిగిపోయినాయి రేట్లన్నీ.
తెలిసిందే అమ్మా, రైతు బజార్ ముందు తెచ్చింది చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు ఇవన్నీ కంటిన్యూ రావాలంటే, మనందరం బాగుపడాలంటే మీ సపోర్ట్ తప్పకుండా ఇంపార్టెంట్ అమ్మా.
ఎందుకంటే నేను పార్టీలకు
సరే అమ్మా.
బేరాలు ఏం లేవు. అక్కడ ఇచ్చారు మార్కెట్, అక్కడ బేరాలు లేవు.
అవును. అయ్యో,
మేమేదో ఇక్కడ పడి బతుకుతున్నాము. ఇది మా స్థలం కాదు అసలు. మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు తీసేయమంటున్నారు. ఇది
అదే. సో కమిట్మెంట్ ఇచ్చినా కూడా కొత్త మార్కెట్ అనే లొకేషన్ ఇప్పుడు దాకా లేదు.
లేదు,
ఇక్కడ కూడా చూస్తుంటే చాలా కష్టంగా ఉన్నట్టుంది కదమ్మా.
అవును,
ఇక్కడ షెల్టర్ లేదు, ఈ వేడిలో చేయటం అంటే.
ఏం లేదు,
మీరు మార్నింగ్ మొదలు పెడతారా?
లేదు. సాయంత్రం
సాయంత్రం అండ్ రోజంతా చేసుకోవచ్చు కదా, పొద్దున్న కూడా రావచ్చు. అంటే ఎండ వల్ల, ఎండ వల్ల మరి తెల్ల.
ఎండ కదా బాగా ఉంది. ఆయన ఇది మన ప్లేస్, ఇది ప్లేస్ మనది కాదు మేడం. అసలు పెట్టనివ్వరు ఎవరు.
అవును, పెట్టాలన్నా కూడా కష్టం అదే అంటున్నారు.
ఏదో ఏదో బతకటానికి కానీ పెట్టుకుంటున్నారు అంతే.
ఇప్పుడు బాగానే కొంటున్నారా? ఈ ధరలు పెరిగిపోయాయి కదా, లేకపోతే తగ్గించేసారా?
మామూలుగా ఉన్నాయి.
మామూలుగా.
అదా
ఏంటి మార్కెట్ సెక్రటరీనా?
మా
మా కడపలో ప్రెసిడెంట్.
అవును అవును
అయితే ఏంటంటే అండి, ఇప్పుడు మామూలుగా తెలుగుదేశం ప్రభుత్వంలోనే మార్కెట్ అక్కడ పగలగొట్టారు.
ఇటో బాబాయ్, నువ్వు ఇటుకు రా.
తెలుగుదేశం ప్రభుత్వంలోనే పగలగొట్టారు అక్కడ మార్కెట్. డిగ్రీ కాలేజ్ ఎదురండి.
అవును,
మా ఈ మార్కెట్ 40 షాపులు, మా మార్కెట్ మేము 40 షాపులు మాయి. ఆ కూరలో 10 ఉండేయండి. 50 షాపులు అని చెప్పి మేము ఆ రోజున సరే అంటే ఊ అన్నాము.
సరే.
పగలగొట్టిన తర్వాత ఒక 5-6 నెలల్లో కట్టిస్తామన్నారు. సరే అని మేము కూడా ముందుకొచ్చి సర్లే అని మున్సిపాలిటీ వారికి కూడా దగ్గరుండి మేము చెప్పాల్సింది చెప్పాము. సరే అన్నారు. ఇక అట్లాగే అంతలో మళ్ళీ ప్రభుత్వం మార్కెట్ పెండింగ్ పడిపోయింది. తర్వాత శంకుస్థాపన చేశారు. ఫౌండేషన్ కూడా ఇంత మాత్రం కట్టారు. మరి ఈ మధ్య 5-6 నెలల నాడు అది కూడా పీకేశారు. ఇంకా మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
5 సంవత్సరాలు అసలు ఏమీ ప్రోగ్రెస్ లేదు, ఉన్నది కూడా తీసేశారు.
ఇక్కడ అసలు మేము ఇప్పుడు వచ్చే నిన్న ఫిబ్రవరి 19వ తారీఖుకి మార్కెట్ ఖాళీ చేసి 6 సంవత్సరాలండి. ఇదిగో కడతాం అదిగో కడతాం అన్నారు.
నెలలో కడతామన్నారు.
అట్లాగే ఫిబ్రవరి 18వ తారీఖు ఖాళీ చేసాం.
మరి లీడర్సు లేకపోతే ఎమ్మెల్యేలు ఏమి చేయలేకపోతున్నారు.
6 సంవత్సరాలు అసలు ఎవరు ఏమీ చెప్పలేదండి అసలు. అట్లా మేము ఇక్కడ రాజగృహం రోడ్లో, ఈ రోడ్లో అప్పుడు మా మార్కెట్ తరపు నుంచే మా సొంత డబ్బులతో సెట్లు వేసుకున్నాం. ప్లేస్ అక్కడ వేసుకోండి అని చెప్పారు, వేసుకున్నాం.
ఇప్పుడు ఎన్ని షాప్స్ ఉన్నాయండి ఇక్కడ?
మాకు 40 షాపులండి.
ఓకే. ఓకే.
40 షాపులు అవి కూడా రేపు ఏదైనా గాలి వచ్చినా వర్షం వచ్చినా ఉండే పరిస్థితి అస్సలు లేదండి.
అదే చూస్తున్నాను.
గాలి వచ్చినా భయమే, ఇళ్ళకి వెళ్ళిపోవాల్సిందే, వర్షం వచ్చినా వెళ్ళిపోవాల్సిందే.
అయ్యో!
ఎందుకంటే
వాతావరణం కూడా చాలా కష్టంగా ఉంది. రోడ్‌కి ఇటు పక్కే ఇక్కడ అన్ని డస్ట్‌బిన్‌లున్నాయి. అసలు ఏం లేదు పైన.
ఇది కరెక్ట్ కాదండి. ఇది కళ్యాణ మండపం రోడ్డు ఇది. ఇక అక్కడ ఏదో ఖాళీగా అసలు ఊర కూర్చోవడం ఎందుకని వీళ్ళు బళ్ళుకి అద్దెలకు తెచ్చుకొని ఈ బళ్ళ మీద పెట్టుకొని ఏదో తులమ పొలం వ్యాపారం చేస్తున్నారు. అంతేగాని ఏమండి సేవండి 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 పై అంతేగాని వ్యాపారం అంటూ అసలు ఏమీ లేదండి.
అది సాయంకాలం పూట.
హ్మ్.
వస్తున్నాము వెళ్తున్నాము, ఏదో కొద్ది గొప్ప ఏదో
ఇప్పుడు ధరలు కూడా పెరిగేసరికి కొంట కూడా చాలా తక్కువ కొంటున్నారేమోనండి.
ధరలు పెరిగినా పెరగపోయినా కొనేవాళ్ళు కొంటుంటారనుకో, వ్యాపారాలు లేవు. కాబట్టి ఏంటంటే అక్కడ మార్కెట్ తీసేసిన తర్వాత ఇట్లాగే చిల్లా చిదిరి అయిపోయాం.
అదే.
ఈ 50 మంది కూడా, మా 50 మంది ఇక వచ్చి అమ్మేది ఇంతమంది కాకుండా బయట వాళ్ళు వచ్చి కూడా మరి ఏం బతకలేక అక్కడక్కడ ఖాళీగా ఉన్న చోట బండ్లు పెట్టుకొని జీవనం సాగిస్తున్నారు. ఇదండి పరిస్థితి.
ఇది ఈ మార్కెట్ ప్రాబ్లమ్సే కాకుండా మీకు ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయండి?
మీరు చెప్పు, మీరిద్దరు
ఏదైతే
మాకు మెయిన్ మార్కెటేనండి.
పెట్టి చెప్పు. నాగుల కన్నా ప్రాబ్లం, నాగులు
జీవనోపాధి ఇచ్చేది ఒక ఇదే కదా! అందరికీ జీవనోపాధి ఇచ్చేది ఇదే.
అవును అవును, మరి ఇదే కదా అంతా 50 మంది.
ఒక ఇన్‌కమ్ అంటూ ఇచ్చేది ఇదే. చూడండి, ఇక్కడ అందరు దగ్గుతున్నారు. వాతావరణం అంతా ఇదిగా సపోర్టివ్‌గా లేదు.
అసలు ఇక్కడ కరెక్ట్ కాదు. ఏదంటే ఏదో 5, 6ంటికి వస్తారండి, ఒక 8:30 9 దాకా ఏదో ఒక 500 600 1000 అట్లా అమ్ముతారు.
చూస్తున్నాను కదండీ! నాకే షాక్‌గా ఉంది.
ఆ మాత్రంలో అమ్మితే ఏమొస్తుంది? మార్కెట్ అంటే మార్కెట్గా ఉంటే వ్యాపారం ఏమైనా మార్కెట్ కట్టించేటట్టుగా ఆలోచన ఉండాలి.
తప్పకుండానండి. ఒక పర్ఫెక్ట్ ప్లేస్ చూసి అక్కడ మార్కెట్ రికార్డ్ టైమ్‌లో కట్టించేది మన బాధ్యత.
మార్కెట్ కట్టించే ఆలోచన చేయాలి. అక్కడే ఏర్పాటు చేసే ఆలోచన చేస్తే చాలా బాగుంటుందండి.
అందరికీ సపోర్టివ్‌గా ఉన్న లొకేషన్ ఒకటి చూసి
పాత మార్కెట్ చాలా బాగుంటుందండి.
అండ్ పర్ఫెక్ట్ లొకేషన్ సర్వే చేసి ఏదైతే మోస్ట్ బెనిఫిషియల్‌గా ఉంటుందో అమ్మేవారికి, మీ అందరికీ తప్పకుండా అక్కడ చేద్దాం.
అదొకటిను. అన్ని వ్యాపారాలు అక్కడే ఉండేయండి.
రైతులు కూడా చాలా కష్టంగా ఉందండి. ఎందుకంటే సేల్స్ తగ్గిపోయాయి అంటున్నారు.
అవును,
అండ్ ఇక్కడైతే లొకేషన్ కూడా బాలేదు.
అక్కడంటే అండి అన్ని వ్యాపారస్తులు ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా కూరగాయలకు రావాలంటే రారు.
రావాలంటే కష్టం. అదే.
మా దగ్గరకు వచ్చి కూరగాయలు కొనాలంటే ఒక 50 రూపాయలు 1 కిలోమీటర్ వచ్చి ఏం కొంటారు?
కరెక్ట్. అదేనండి.
ఎక్కడ దగ్గర ఇట్లా కనుక్కొని అక్కడ
సర్లే, నన్ను నేనే మాట్లాడా, నాకేం
కష్టాలన్నీ నాకు అర్థమయ్యాయండి.
వ్యాపారం అది అర్థమయ్యేది.
చేత అసలు మాట్లాడితే నా భయం అసలు.
తప్పకుండా అది మీ మైండ్‌లో పెట్టుకున్నాను.
5 ఏళ్ళ నుంచి ఖాళీగానే ఉంటున్నారు చాలా మంది.
కరెక్ట్.
అందుకని
ఏదో అంతే, అప్పులు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు, ఒడ్డు పడేవాళ్ళు ఉన్నారు.
చాలా కష్టం.
అది పరిస్థితి. కొంతమంది అయితే షాపులు పెడతాంలా. అదండి.
సరే, నాకు కొంచెం క్యారెట్లు ఇస్తారండి? ఇంటికి తీసుకెళ్తాను.
చెప్పు.
ఇల్లు
వీళ్ళు మాట్లాడతారంట ఒకసారి ప్లీజ్.
చెప్పండమ్మా. అయ్యో! ఓకే. ప్రాబ్లమ్.
అసలు ఏం కనిపించదు అన్న.
అయ్యో! ఓకే.
పర్లేదు.
పెళ్లి కాకముందు కానొచ్చు మేడం, పెళ్ళైన కాడ
వీటిగా ఒక 30 రూపాయలు 25 రూపాయలు అటు తీసుకుంటారు.
బాధపడకు, బాధపడకు. నీ పేరేంటమ్మా?
లాల్తీ మేడం, లాల్తీ.
ఏంటి? లాల్. ఓకే, తప్పకుండా
అక్కడ అది
మొన్నటి దాకా
మీకు హెల్ప్ చేస్తాం.
రేటు ఉంటుంది.
మా అత్త వాళ్ళే
ఆ రేటు మామూలుగా ఇదివరకు గదికి వచ్చి 30 రూపాయలు
ఏ హాస్పిటల్కి వెళ్తున్నారు మీరు?
హాస్పిటల్ ఏం అవ్వదన్న చెప్పారండి.
కట్టేవాళ్ళం, బస్తా వచ్చి ఒక 5 రూపాయలు కట్టేవాళ్ళం.
కానీ ఏ హాస్పిటల్కి వెళ్ళారు మీరు?
ఎన్ని కట్టినా బాధ అనిపించేది కాదు అక్కడ మార్కెట్లో.
గవర్నమెంట్ ఇక్కడ ఏది? గుంటూరా? గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్.
అక్కడ బిల్డింగ్లు షాపులు కదా.
తప్పకుండా అమ్మా, చూసుకుందాం.
ఇప్పుడు అక్కడ ఒక 100 రూపాయలు వస్తువులు ఉన్నాయనుకోండి, 5 రూపాయలు ఖర్చు అయినా ఆ
కొంచెం పేరు నోట్ చేసుకుంటారా అండి ఆవిడది?
మన పార్టీ ఆఫీస్ దగ్గరికి రండి అమ్మ.
లెక్కలోకి రాదు. ఇవాళ 5 రూపాయలు కాదు, 1 రూపాయి ఖర్చు పెట్టి లెక్కలోకి వస్తుంది.
కనకం అంకుల్ని తీసుకొని
మీరేం చేస్తున్నారమ్మా?
అక్కడంటే ఒక 100 రూపాయలు ఆదే వస్తే 5 పోతే బాగుంది,
ఏం చేయరు ఇంకా అబ్బాయి ఏం చేయలేడు మేడం.
మా అత్త మామ వాళ్ళే చూసుకుంటున్నారు మేడం.
50 బీనీస్ ఉంటుంది, అది సమస్య కాదు.
వాళ్ళకు కూడా ఆరోగ్యం బాగోట్లేదు.
ఇక్కడే ఉందండి 100 రూపాయలు అమ్మితే
ఓకే,
ఇన్నాళ్ళు వాళ్ళే చూసుకున్నారు.
కూడా ఏమొస్తాయి? ఫార్మసాటికి ఎండిపోయాటికి
నువ్వు బాధపడకు, మేము చూసుకుందాం అది. ఓకే ఓకే, టేక్ కేర్ బాబు. ఓకే,
దాదాపు 45 సంవత్సరాల నుంచి మేము అక్కడ వ్యాపారం చేసేది, ఇవాళ నిన్న కాదు.
ఆ పేరు మాత్రం, పేరు నంబరు కొంచెం తీసుకుంటారమ్మా. ఓ
6 సంవత్సరాలు అయిపోయింది తీసేసి.
ఏమైనా అమౌంట్ ఉందా మీ దగ్గర?
అప్పటి నుంచి ఇబ్బంది,
ఓకే,
అప్పటి నుంచి ఇబ్బంది.
పర్వాలేదు.
డబ్బులు అంత తీసుకున్నాం.
ఎంతమంది ఫోన్ పే వాడుతున్నారమ్మా? చాలా మంది ఇదే వాడుతున్నారా?
ఫోన్ పే అందరూ అంటున్నారు.
పేటిఎం వాడుతున్నారా? బాబు చెప్పు చెప్పు, పర్వాలేదు.
దేనికి లేదు, ఎందుకు రమణ?
పర్వాలేదు.
వద్దు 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 వద్దు
అమ్మాయి ఏంది
లేదు,
వద్దు మేడం.
తీసుకునేది
నేనేమి ఫ్రీగా
ఇదిగో మా అబ్బాయికి సాయం చేయండి చాలు మేడం.
తప్పకుండా చేస్తాను.
ఈ అబ్బాయి మా అబ్బాయి
నాకు ఫ్రీగా తీసుకునే అలవాటు లేదమ్మా, అందుకే మీరందరూ కూడా ఎంతో కష్టపడుతున్నారు.
మేడం, అయితే తీసుకోండి.
పర్వాలేదు పర్వాలేదు బాబు, పర్వాలేదు. ఓకే, తప్పకుండా మీరు చూసుకోండి.
ఈ అబ్బాయికి సాయం మాత్రం చేయండి మేడం.
ఓకే, మీ అడ్రస్, మీ ఫోన్ నంబర్ అవన్నీ నేను తీసుకుంటాను.
ఉన్న చోటే మార్కెట్ కట్టించేటట్టు చూడాలి. అది డిగ్రీ కాలేజీ దగ్గర మార్కెట్ అది.
ఒక్క చోట మంచి స్థలం నేను తప్పకుండా రికమెండ్ చేస్తాను. కానీ పర్ఫెక్ట్ స్థలం ఎక్కడుందో మీకు తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు రైతు బజార్ని ముందు అందరికన్నా ముందు తీసుకొచ్చారు.
మా మార్కెట్లో వాళ్ళు కూడా చాలా 90%
సో రైతులకి మీకు చాలా సహకారమైన లొకేషన్ చూసి తప్పకుండా డెవలప్ చేసి కమిట్మెంట్ నాది.
మార్కెట్లో వాళ్ళు ఉండరు. మనకి 400 దాదాపు ఉంటారు, బతుకుతారు ఇక్కడ. 400 నుంచి 450, 90% తెలుగుదేశం మనుషులే ఎక్కువ.
Thank you, thank you Babu, thank you. అందరూ బాగుపడాలంటే, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే, మన భవిష్యత్తు తరాలు బాగుపడాలంటే తప్పకుండా మీ సపోర్ట్ ఈసారి ముఖ్యం, ఇంతకు ముందు కన్నా ఎక్కువ.
90% ఉంటారు. దగ్గర దగ్గర 450 మనుషులు మొత్తం.
Thank you Babu, thank you. తప్పకుండా మన మార్కెట్ డెవలప్ అయ్యేటట్టు చూస్తాము. Yeah, thank you, thank you.
అంటే
500. ఓ, మీ వీడియో చూసినట్టున్నాను. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు నాకు కావాలంటే మిమ్మల్ని ఇంకా అడగాలి. నాకు ఆనందంగా ఉంది, మీరు కేర్ఫుల్గా ఉండిందని. ఓహో, గుడ్ గుడ్, కంగ్రాచులేషన్స్.
హెల్తీగా ఉంది కదండి. ఎంకరేజ్ చేయండి. ఇక్కడ ఉన్న హ్యాండ్ వీవర్స్, కింద కార్మికులకి మీరు ఇంకా సపోర్ట్ చేయాలి. మనమే మన బ్రాండ్ అంబాసిడర్స్ అవ్వాలి. వెరీ గుడ్ అండి. ఫాలో అవుతాను. సరేనండి, thank you. Good luck.
Madam ఒక ఫోటో సెల్ఫీ.
రోజు వస్తారండి ఇక్కడికి మీరు? ఓకే ఓకే ఓకే, కంప్లీటెడ్ transaction పర్వాలేదు. ప్రైసెస్ ఎలా ఉన్నాయండి మీకు? రీజనబుల్ ఇక్కడ compare to other places? Okay okay okay. ఎలా ఉంది బాబు మీ బిజినెస్?
బిజినెస్ ఆ మార్కెట్ పడేసిన కానీ బాగా ఇబ్బంది ఉంది.
లొకేషన్ అస్సలు సహకారంగా లేదు కదా, అదే చూస్తున్నాను. ఇక్కడ చాలా ఎక్కువ దుమ్ముంది, షెల్టర్ లేదు. మీరు రోజంతా చేస్తున్నారా ఇక్కడ?
మా సాయంత్రం 4 కానీ ఇక్కడ ఇచ్చారు, వేడి కదా, లోపల ఇచ్చారు మార్కెట్, జనం రావట్లేదు.
ఓకే ఓకే. పొద్దున్న చేయాలంటే వేడి మరీ ఎక్కువ కదా. ఓకే ఓకే.
4 కానీ 10 ఇక్కడ ఉన్నాం.
సో ఇక్కడ బాగా కష్టంగా ఉంది.
బాగా అక్కడైతే మార్కెట్ ఉన్న కాడి నుంచి బాగుండేది. అది పడేసిన కానీ ఇక్కడ తీసుకొచ్చి పడేసరికి
ధరలు ఎలా ఉన్నాయి కస్టమర్లకి?
పర్లేదు, ఈ రోజు బాగుంది. జనం రావడం తక్కువే అమ్ముతున్నాను.
అదే లొకేషన్ వల్ల కమిట్మెంట్ ఇచ్చిన లొకేషన్ ఇంకా పనులు జరగలేదు.
లొకేషన్ జరగలేదు అది.
తప్పకుండా బాబు, మీకు తెలుసు కదా చంద్రబాబు నాయుడు గారే రైతు బజార్ అనేది రైతుల మీద ఇంత ఫోకస్ పెట్టింది. సో తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలి మన రాష్ట్రం కోసం, మనందరి భవిష్యత్తు కోసం. ఓకే, సరే బాబు, నమస్కారం అండి.
రెండు ఓట్లు ఉండి రెండు కూడా సైకిల్.
అదే.
అక్కడ జరగదు, ఇబ్బందిగా ఉందా?
యువతలు రా ఎదురు.
ఈ వేడిలో ఎలా
బాగుండేది, కష్టమైపోయింది. జనం రోడ్డు దాటి రావడం ఇబ్బందిగా ఉంది. లోన్ బాగుండేది. మెయిన్ రోడ్డు మీద బాగా ఇదిగా ఉంది.
ఫ్రెష్ కూరగాయలు కూడా దుమ్ములో అమ్మటము. మీ బిజినెస్ ఏమైనా ఎఫెక్ట్ అయిందా? బాగా తగ్గింది.
తగ్గింది మేడం, బాగా తగ్గింది మేడం. అంత ముందు కూడా బాగుండేది.
అంటే గత 5 సంవత్సరాలుగా కంప్లీట్ ఉన్నా కూడా ఆ కొత్త మార్కెట్ అనేది, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఏం కట్టలేదు.
కడుతున్నారు, కట్టి పడేశారు, ఫౌండేషన్ లేపారు.
ఓహో, కట్టింది ఒక డిస్ట్రాయ్ చేశారు.
అది మనం మామూలుగా అప్పుడు కట్టారు, ఫౌండేషన్ లేపారు, లేపారు. మళ్ళీ ఏందో లేపేసి తీసేశారు.
అడగలేదా మీరు?
ఎవరు అడగడానికి ఎవరు వెళ్ళా, మా వాళ్ళు ఎవరు పట్టించుకోవాలి ఎవరు మామూలుగా.
ఎవరు లేరా అడగటానికి కూడా?
ఇక లోన్ ఉంటే మరి బాగా కష్టం అయిపోయింది. అదే ఆల్రెడీ మా మీద కేసు పెట్టారు. లోన్ ఆడడం కష్టం అయిపోయిందని చెప్పేసి అందరూ బయట రోడ్డు మీదకి వచ్చారు. ఆడ కేజీ అమ్మడం బాగా బతకడం కష్టం అయిపోయింది లోపల అయితే. ఇక అన్ని రోడ్డు మీదకి వచ్చారు.
మీరు బాధపడకండి. తప్పకుండా ఒక మంచి లొకేషన్ చూసి దాన్ని బాగా డెవలప్ చేసి, ఇంతకు ముందు కూడా రైతు బజార్ని డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడు గారే. తప్పకుండా మంచి రైతు బజార్ దొరుకుతుంది.
అక్కడ ఉందండి, అక్కడ ఉందండి లాస్ట్.
మీరు ఎక్కువ బాధపడకండి. ఒక నెల నెల నాకు అంత బాగా. ఓకే, thanks Babu, take care. మీరు బాగా కష్టపడుతున్నారు.
కెమెరామెన్ అన్నాడు ఫోటో తీస్తాడు శుభ్రంగా. ఎందుకు?
అమ్మో 40 రూపాయల 7 రూపాయలకి అమ్మేవాళ్ళు ఇప్పుడు 40 రూపాయలు ఇంత రేటు. బాగా పెరిగిపోయినాయి కదా మరి.
రేట్లు అన్ని చోట్ల పెరిగిపోయాయి.
ప్రతి దాంట్లో టమాటా ఉండాలి, టమాటా లేని కూర లేదు.
ఇప్పుడు ఈ రేట్లు చూస్తుంటే ఇంట్లో కూడా తక్కువ తినాలనిపిస్తుంది. ఓకే, కొన్ని తీసుకుందామండి.
కవర్ ఇవ్వమ్మా, కవర్ ఇవ్వమ్మా, ఒక కేజీ.
ఉందమ్మా.
కనుక్కుంటాను.
Thank you అమ్మా.
బెల్ట్ సహా మొత్తం పీకిచ్చేసి అండర్ గ్రౌండ్ మొత్తం లేపేసి పునాలు సహా లేపేసేసారు.
ఉన్న ఫౌండేషన్ కూడా ఏదైతే కట్టామో అది.
మొత్తం లేపేశారు. మొత్తం లేపేసేసి పార్క్ కింద ఉంచేశారు మొత్తం. ఏదో పార్కింగ్ లేదు, మున్సిపాలిటీ హద్దు ఇది అని చెప్పేసి నానా మాటలు మాట్లాడారు.
My God,
డబ్బులు కూడా తీసుకొని దానికి మార్కెట్ యజమాని దగ్గర డబ్బులు తీసుకొని మొత్తం నాశనం చేశారు మొత్తం.
మీకు తెలిసిందేనండి, మీ బాధలు నాకు అర్థం అవుతున్నాయి.
అది
చంద్రబాబు నాయుడు గారు రైతు బజార్ అనేది మొట్టమొదటి తీసుకొచ్చారు.
అది మ్యామ్.
తప్పకుండా రాబోయే కొన్ని నెలల్లో మంచి జరుగుతుంది. మీ మార్కెట్ బాధలన్నీ మాకు అర్థమయ్యాయి. తప్పకుండా ఒక మంచి లొకేషన్ చూసి ఒక చాలా మోడర్న్, చాలా కన్వీనియంట్ మార్కెట్ అనేది చేద్దాం.
అంటే జనం కూడా వచ్చేవాళ్ళు కూడా రోడ్డు మీద ఆగి కొనుక్కునే లెక్క ఉన్నారండి.
దాటాలంటే ఇబ్బందిగా ఉంటుంది మేడం.
చాలా కష్టమవుతుంది డెఫినెట్.
లోపల దాకా రావట్లేదండి ఎవరు.
మెయిన్ రోడ్ మీద ఉండేసరికి
అది
టౌన్లోకి మెయిన్ రోడ్ దాటి
ట్రాఫిక్ లో ఎలా
ఆ లోపల నుంచి మాకు అది మాకు
రావాలంటే బైక్ల మీద ఈ టర్నింగ్ యాక్సిడెంట్లు మహా కీలకం అయిపోయింది మేడం ఇక్కడ.
కరెక్ట్ కరెక్ట్. ఈ రోడ్ కూడా చాలా
దాని గురించి బాధపడాలంటే రూల్లో రాకపోతే మార్కెట్కి ఊళ్ళోనే బేరం చేసుకుంటున్నారు. చిల్లర కొట్లో రేటు అటు 4 రూపాయలు ఎక్స్ట్రా వచ్చేటికి ఖరీదు ఉన్నా అక్కడే కొనుక్కున్నారు.
అదే అదే అక్కడ కొంచెం ఖరీదు ఉన్నా కూడా
రోడ్డు దాటి వస్తే యాక్సిడెంట్ అయిపోతుందని భయపడుతున్నారు జనాలు.
మీకు బాగా ఇబ్బందిగా ఉంటుంటుంది.
ఊరంతా అటు కదండి, ఊరంతా అటు రోడ్డు దాటేటప్పటికి ప్రమాదాలు జరుగుతాయి.
ఊరంత అటు కదండి, ఊరు చివరి వచ్చేటికి ఏమవుతుందంటే రోడ్డు దాటేపటికి భయపడాల్సి వస్తుంది.
కరెక్టే కదండి, సహజమే కదా.
బళ్ళు యాక్సిడెంట్ అవ్వడము, ఏదో క్యాన్సర్ లేకపోవటం, కొంచెం ఏదో టర్నింగ్ ట్రాఫిక్ లేకపోవటం, ట్రాఫిక్ నిబంధన లేకపోవటము, దానివల్ల కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది మేడం.
నాకు సర్ప్రైజ్ ఏంటంటే అసలు దీని గురించి ఇప్పుడు దాకా గత 5 సంవత్సరాలుగా ఏమీ చేయలేదు.
6 అండి,
లేదు
ఉండేది కూడా తీసేశారు.
6
లేదు 5 కరెక్ట్ 5, దాని ముందు 5 అన్ని 6 నుంచి 6
6 6
6 సంవత్సరాలు
లెక్క మొత్తం.
మనకు అప్పుడు అయినా అయిపోయేది, సరిపోయేది
కరెక్ట్
అప్పుడు అయాములు అయిపోయేది.
అయిపోయింది.
బెల్ట్లు పోసారు,
అయిపోయేది.
వరకే 6.
స్పెల్లర్స్ చేశారు.
ఇల్లు ఎలక్షన్ కూడా జరిగితే
ఇక దాన్ని కూడా తోసారు, కోడి వచ్చిందని చెప్పి తీసారు మొత్తం. తర్వాత గవర్నమెంట్ మారేటప్పుడు ఏమైంది అనుకున్నా, ఇది మాకొద్దు తీసేయండి, కరెక్ట్ మాస్టర్ గారు తీసేయండి మొత్తం తీసేయండి, తోసారు మొత్తం అంతా అయిపోయింది, పీకేశారు మొత్తం అయిపోయింది మొత్తం చేశారు, చేశారు మొత్తం తోసారు.
అదే అదే చేశారు కదా అన్నిట్లో, అన్నిటితో వాళ్ళు చేస్తుంది అదే, ఉన్నవి కూడా తీసేయటం.
అదే మేడం జరిగింది.
అదేనండి, బాధపడకండి, అంత మంచిగా జరుగుతుంది.
రైతులకి, వ్యాపారస్తులకి, పచ్చి వ్యాపారస్తులు, ఎందుకంటే పచ్చి వ్యాపారం ఇది, ఏమన్నా తేడా పడిందంటే మొత్తం అయిపోతారు మేడం.
మీరందరూ అంతే.
హోల్సేల్ కానీ మనం కొనుక్కొని మనం అమ్ముకున్న రైతులు కానీ కొనుక్కునే వాళ్ళు కానీ మొత్తం ఇబ్బందిగా చాలా దారుణంగా తయారైంది మేడం.
అవునండి,
అది తినాలంటే కూరగాయలు తినాలంటే కొనాలంటే భయం వేస్తుంది మేడం. అట్లా ఉంది పరిస్థితి ఈరోజు పొజిషన్ అట్లా.
ధరలు కూడా అందరికీ పెరిగిపోయాయి, నిత్యావసర ధరలు, విద్యుత్ ధరలు, మామూలు సిటిజన్స్ కి డీజిల్ కూడా
అది ధరలు అన్నీ పెరిగిపో మొత్తం నిత్యావసరాలు కానీ మొత్తం కానీ డీజిల్ పెట్రోల్తో మొదలైంది మేడం. డీజిల్ పెట్రోల్తో మొదలైంది మేడం, ఏమన్నా కాదు, డీజిల్ పెట్రోల్తో మొదలైంది మొత్తం పూర్తిగా మొత్తం మేసి మొత్తం దాన్ని మొదలైంది. ఆ మొదలైంది దాంతో కొట్టుకుంటా డీజిల్ తగ్గకుండా పక్క రాష్ట్రాలు పోతే డీజిల్ మన ఏపీ కన్నా తక్కువ ఉంది. ఇండియాలో మొత్తం మీద మన ఏపీ కన్నా తక్కువ రాష్ట్రాలు మొత్తం పక్కెళ్ళి కొట్టుకుపోతా ఉంది.
కరెక్ట్.
ఏమో లారీలు కానీ యజమానులు కానీ ఆఖరికి ఆర్టీసీలో కూడా కొట్టుకుంటున్నారు పక్క రాష్ట్రాలకు వెళ్ళి పెట్రోల్. అది పొజిషన్ అట్లా తయారైంది మేడం. అది
చాలా బాధగా ఉందండి ఇదంతా వింటూ.
అది మేడం చెప్తున్నాను మన విషయం. నేను కావాలని వచ్చాను, నా ఫ్రెండ్ కొట్టింది, నేను మన
మీరు చాలా క్లియర్ గా చాలా ఓపెన్ గా చెప్పారు.
ఓపెన్ చెప్పాను. ఇప్పుడు మా మాస్టర్ గారు వచ్చారు, మా గురువు గారు అండి, మీరు కొంచెం బుక్ ఇస్తానికి వచ్చాను కొంచెం వాళ్ళని నా గురువు అండి ఆయన, నాకు 50 years అండి ఇప్పుడు.
ఉన్నారు ఉన్నారు ఇక్కడ.
నాకు మా గురువు గారు నాకు అక్షరాలు తెచ్చే శేషు మాస్టర్, ఆకుల శేషు మాస్టర్ గారు కొంచెం బుక్ తీసుకోండి మేడం, కొంచెం ఏమనుకో మాకండి, దానికోసం వచ్చాను మేడం.
తప్పకుండా తప్పకుండా నేను తీసుకుంటా, నేను తప్పకుండా తీసుకుంటా, తప్పకుండా తప్పకుండా సరే, టేక్ కేర్ అండి, అంత బాగానే ఉంటుంది.
మా గురువు గారు అంటే ఆయన ఉంటాను. ఓకే,
నమస్కారం. ఈ మార్కెట్ లొకేషన్ గురించి తప్పకుండా నేను లొకేషన్ చెప్తాను.
ఓ ప్లాన్ గీయండి మేడం.
అదే కాకుండా మీ అందరి సపోర్ట్ చాలా ముఖ్యం. చుట్టూ ఉండే వారిని కూడా మీరు ఎంకరేజ్ చేయాలి, కరెక్ట్గా ఆలోచించి కరెక్ట్గా ఓటు వేయమని చెప్పి, మన అందరి భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం.
మనం రెండు సైకిల్ గుర్తుకే ఓటేయాలి.
అమ్మ రెండు సింబల్ అయ్యాయి మేడం, చెప్పేది ఏముంది, మన రెండు సింబల్ అయ్యాయి మనకి.
ఎవరికి పట్టించిన గణేష్ గారే పెట్టామన్నా.
అంతే.
డాక్టర్ గారు ఒకటి, మన లోకేష్ బాబు గారు ఒకటి.
సరే సరే.
సరేనండి, thank you అమ్మా, thank you, thank you బాబు.
అయిపోద్ది ఒక 20 నిమిషాలు, పావు గంట.
కవర్ తీసుకో, కవర్ తీసుకో, టమాటా కవర్ తీసుకో, కవర్ తీసుకో.
మా లోకేష్ బాబు ఈ మధ్య ఎక్కడ ప్రచారం చేసినా
అమ్మ కొంచెం మేడం పైన పడుతున్నారు చూడండి.
నాకు 53,500 మెజార్టీ ఇప్పించండి, ఇదివరకు 5,350, దాన్ని ఇంకో సున్నా పెట్టి 53,500 ఇప్పించండి అని చెప్పి 2 చోట్ల విన్నా నేను.
అవును అవును.
అయితే నేనేమంటున్నానంటే 69,000 మెజార్టీ ఇస్తే ఏమైనా గుస్సా పడతాడా? ఎక్కువ ఇచ్చామనుకోండి ఒకవేళ కోపం
ఎంత ఎక్కువ ఇస్తే అంత మంచిదండి. మన మంగళగిరి బాగుపడాలి, అదే ముఖ్యం. సో
ఆయనకి కోపం వస్తుందేమో, ఒక ఎక్కువ మెజార్టీ ఇస్తే
ఆయన కోపం మనిషి కాదు. మీరు
మీరు చెప్పండి. ఇప్పుడు
69,000 కాదు, మీరు 75,000 మెజారిటీ ఇచ్చినా తీసుకుంటారు.
ఏపీ వీర వసంత దివ్యాంగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునమ్మ, నా పేరు మల్లె లక్ష్మీనారాయణ. ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ పాపం చేసిన వాడిని నేను.
ఎందుకు అలా అనుకుంటారు?
ఎందుకంటే చెప్తానమ్మా, 2019లో ఈ దరిద్రుడికి పనిచేసాం, జలగన్న, ఈ జలగన్నకి పనిచేసాం. ఎందుకు పనిచేసామంటే అమ్మా, రాజశేఖర రెడ్డి గారు 2 మంచి పనులు చేశారు. అటువంటి ఆయన కొడుకు కాబట్టి ఇతను కూడా రజనీకాంత్ మీ తాతయ్య నందమూరి తారక రామారావు ఉన్నారు కదా, వాళ్ళకంటే పెద్ద నటుడు.
అట్టే కాదు మేడం పైన పడుతుంది.
ఆ నటన చూసి మేము నిజం అనుకొని మోసపోయి ఆ దుర్మార్గుడిని గెలిపించిన పాపం, అందులో పాపం నాకు ఉంది. అయితేనమ్మా నేను ఇంకా ఎందుకు పాపాత్ముడిని అని చెబుతున్నానంటే, ఈ దేశ చరిత్రలో కూడా ఎవరూ చేసుకోలేనంత పాపం చేశాను. అరగుండు ఒక మీసం తీర్చుకున్నాను. నా కోసం కాదమ్మా, నాకు ఒక రూపాయి కోసం కాదు, నా ఇంటి కోసం. నాకు ఒక 20 అద్దెలు వస్తాయి, నాకు హ్యాపీగా జరిగింది. కానీ 20 లక్షల మంది వికలాంగులు ఉన్నారు. నాకు 3 ఏళ్ల వయసులో కాలు పోయింది.
అయ్యో!
ఆయన కాలు లేదు అని ఈ రోజు వరకు నేను బాధపడలా. ఒకళ్ళు నన్ను కొడతానికి ఎవరైనా వస్తుంటే ఇద్దరిని నేనే కొడతా. ఆ will power భగవంతుడు నాకు ఇచ్చాడు. కానీ అందరు వికలాంగులకి ఇవ్వాల, అందరు వికలాంగులకి ఆ will power ఉండదు. ఇప్పుడు మీరందరూ ఉన్నారు, అన్ని అవయాలు దేవుడిచ్చిన అవయాలు అన్నీ ఉన్నాయి. మీరు డబుల్ ఎంఏ చేశారు, డబుల్ పీజీ చేశారు, ఉద్యోగం లేదు అనుకుందాం. ఇట్లాంటి దుర్మార్గుడి పరిపాలన ఉద్యోగాలు లేవు కదా.
అస్సలు లేదు. ఎవ్వరికీ లేవు.
గంజాయి మాత్రం ఉంది, పుష్కలంగా ఉంది.
గంజాయి, లిక్కరు అన్నీ ఉన్నాయండి.
మా చిన్నతనంలోనమ్మా సాధువులు ఎవరో తాగుతూ ఉండేవాళ్ళు.
ఆ! అవన్నీ.
మా ఉక్త వయసు వచ్చేవాళ్ళు సాధువులు తాగుతున్నారు గంజాయి అనుకునేవాళ్ళం. ఈ రోజున ప్రతి